ఇది YSRCP అఫీషియల్లో పెట్టుకున్నారండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను విజనరీ అని చెప్పుకున్న నారా chandrababu naidu గారు రాష్ట్రానికి ఏం చేశారు, ఇక్కడ గొప్పలు చెప్పుకోకుండా పని చేసుకుంటూ వెళ్ళిన YS Jagan గారు ఏం చేశారు. అదే ఈ రోజున జగన్ గారికి అలాగే నారా chandrababu naidu గారికి పోటీ పెట్టారండి. ఎక్కడ? YSRCP అఫీషియల్ పేజ్లో. ఓకే, మీ పోటీని మేము యాక్సెప్ట్ చేసాం. ఏంటి ఈ పోటీలో వీళ్ళు చెప్పుకున్న పాయింట్లే, ఇదే నేను చెప్పట్లే, YCP పార్టీ వాళ్ళు పెట్టుకున్న దాంట్లోనే వాళ్ళు చెప్పిన పాయింట్లని నేను ఒక్కసారి మీకు వివరిస్తాను. నలభై ఏళ్ల అనుభవం Chandrababu ఏనాడు ఆలోచన చేయలేదట కృష్ణలంక రిటైనింగ్ వాల్ కోసం. నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన chandrababu naidu గారు ఆలోచించలేదట. బాబు వచ్చినట్టు ఆలోచించాడట. ఏ బాబు? జగన్ బాబు. ఏం ఆలోచించాడటండి? జగన్ గారు ఏడాదిన్నర లోపు పూర్తి చేసి వరదల నుంచి ప్రజల ప్రాణాలు కాపాడారు. ఆ జగన్ బాబు ఏ డేట్లో వచ్చాడండి? మా జగన్ బాబు, ఇక జగన్ బాబు మే ముప్పయో తారీఖు రెండు వేల పంతొమ్మిదో తారీఖున ఇక Y S Jaganmohan Reddy takes oath as Andhra Pradesh C M. Andhra Pradesh సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రమాణం చేశాడంటే మే ముప్పై రెండు వేల పంతొమ్మిది. ఆ రోజు నుంచి అతను ముఖ్యమంత్రి కదా. మే ముప్పై ముప్పై మే రెండు వేల పంతొమ్మిదిలో ఏడతను ముఖ్యమంత్రి. అయితే అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరంన్నరకి రిటైనింగ్ వాళ్ళు కంప్లీట్ చేశాను అన్నాడు. సంవత్సరంన్నర అంటే కరెక్ట్గా రెండు వేల ఇరవై ఐదో నెల ముప్పైకి సంవత్సరం అవుతుంది. నర అంటే ఇంకొక ఆరు నెలలు వేద్దాం, అంటే పదకొండో నెల ముప్పై పదకొండు రెండు వేల ఇరవైకి మేము రిటైనింగ్ వాళ్ళు కంప్లీట్ చేసామంటున్నారు. రిటైనింగ్ వాళ్ళు కంప్లీట్ అయింది ఈ డేట్కి అంటున్నారు. సంవత్సరంన్నర అంటే అంతే కదండి. చూడండి, జగన్ గారు ఏడాదిన్నరలో పూర్తి చేసి వరదల నుంచి ప్రజల ప్రాణాలు కాపాడారంటే సంవత్సరంన్నర అంటే అంతే అవుతుంది. ఎప్పటికి కంప్లీట్ అయ్యి ఉండాలండి ఇది? ముప్పై పదకొండు రెండు వేల ఇరవైకి అవ్వాలి. కానీ ఇక్కడ మనం ఒక వాస్తవం చూద్దామండి. ఇది చూడండి, ఇది వీడియో అండి, ఏదో ఒకవేళ ఎడిట్ చేసిన ఫోటో లేకపోతే మరోటో మరోటో కాదు, యూట్యూబ్లో పెట్టిన వీడియో. ఈ వీడియో పెట్టిన డేట్ ఎప్పుడండి ఇది? మార్చి ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిది. జగన్ చెప్పిన లెక్క ప్రకారం ఎప్పుడు కంప్లీట్ అయి ఉండాలి? ముప్పయో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై కంప్లీట్ అయి ఉండాలి. కానీ రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై మూడు అంటే జగన్ అప్పటికి సీఎం అవ్వలేదు ఇంకా. జగన్ సీఎం ఎప్పుడయ్యాడు? మేలో అయ్యాడు. మే అంటే ఐదో నెల, మార్చి అంటే మూడో నెల. అంటే ఇతను సీఎం అవ్వకముందు రెండు నెలలకు ముందే ఈ వీడియో పెట్టారు. ఈ వీడియోలో ఏముందండి? Krishna river retaining wall works completed in Krishnalanka. అంటే అంటే జగన్ సీఎం అవ్వక రెండు నెలల ముందే రిటైనింగ్ వాల్ కంప్లీట్ అయిపోయిందటండి. ఎవరో పెట్టారు కదా మేము ఎలా నమ్ముతాం అని మీరు అనొచ్చు. సరే, ఆ పాయింట్ ఆఫ్ వ్యూకి వద్దాం.
ఇక్కడ చూడండి ఒకసారి, గుడివాడ KodaliNani, Gudivada Kodali Nani retaining wall పై నుండి వరద ప్రయాణం పరిస్థితిని సమీక్షిస్తున్న మంత్రులు కొడాలి నాని మరియు అనిల్ కుమార్ అని ఇచ్చారు. ఇప్పటికి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేడుకే ఇదిగో వీళ్ళిద్దరూ రిటైనింగ్ వాల్ మీద నిలబడి ఉన్నారు. జగన్ రెడ్డి ప్రకారం ఎప్పటికై ఉండాలి ఇది? నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై కంప్లీట్ అవ్వాలి. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై కంప్లీట్ అవ్వాల్సిన వాల్ మీద వీళ్ళు ఎలాగా ఆగస్టు పదిహేడు రెండు వేల పంతొమ్మిదిలో నిలబడ్డారు? సింపుల్ కదండి. ఇంత వరస్ట్ ఫెలోస్ వీళ్ళు. ఇవన్నీ బయటికి వాళ్ళు అబద్ధాలు చెప్పుకుంటూ పోతుంటారు, మేమేమో వాటిని బయట పెట్టుకుంటూ వస్తాం, ప్రజల మీద ఉమ్ములేస్తానే ఉంటారు. అలవాటు అయిపోయింది. ఉమ్మేసినా తుడుచుకుంటూ పోవటం, మళ్ళీ అబద్ధాలు చెప్పడం. ఏదో సినిమా చూశానండి నేను, దొంగాట అని అప్పట్లో సినిమా వచ్చిందండి. దొంగాట హీరో ఎవరంటే జగపతి బాబు గారు, హీరోయిన్ ఏమో సౌందర్య గారు. సౌందర్య గారిని అబ్బాస్ ఎవరో ఒక యంగ్ హీరో ట్రాప్ చేస్తాడు. అతనన్ని అబద్ధాలే చెప్పి, అతను నిజాయితీ ఉండదు, అన్ని అబద్ధాలు చెప్పి ట్రాప్ చేస్తుంటాడు అమ్మాయిల్ని. ట్రాప్ చేస్తుంటే లాస్ట్ క్లైమాక్స్ అప్పుడు కూడా అబ్బాస్ ఎదవని తెలిసిపోద్ది అందరికీ. తెలిసిపోయిన తర్వాత కూడా అది మారకుండా కొండకు వెంట్రుకేసాం, వెంట్రుకు పోయింది, ఇంకా చాలా వెంట్రుకలు ఉన్నాయి అని మళ్ళీ మోసం చేయడానికి వెళ్ళిపోతాడు. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు YCP కూడా అంతే పరిస్థితి. వివేకానంద రెడ్డి గారి మర్డర్ దగ్గర నుంచి, ఎందుకంటే మొన్న అంబేద్కర్ స్టాట్యూ మీద దాడి జరిగింది అన్నారు. అంబేద్కర్ స్టాట్యూ మీద జరిగిందా దాడి? కాదని ప్రజలందరికీ అర్థమైంది. లేదు, ఆ కింద ఉన్న జగన్మోహన్ రెడ్డి పేరు మీద జరిగితే, ఆ జగన్మోహన్ రెడ్డి పేరు ఎవడో నచ్చనోడు పీకేస్తే అంబేద్కర్ విగ్రహం మీద దాడి అని ప్రచారం చేసి అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి చేసింది chandrababu naidu గారు, లోకేష్ గారు అన్నారు. వాస్తవాలు తెలిసాక మళ్ళీ చీకుట్టారు. వీళ్ళు బురదలో దొరిలే పందులు లాంటి వాళ్ళు. బురదలో దొరుకుతారు, బయటకు వస్తారు, మళ్ళీ బురదలో దొరుకుతారు, మళ్ళీ బయటకు వస్తారు. కానీ ఈ బురద పందుల గురించి మాత్రం ప్రజలకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలండి. లేదంటే ఎప్పటికప్పుడు ప్రజలు అరే రే బురద కాదేమో అదేమో పెయింట్ ఏమో అనుకుంటారు. కాబట్టి అది బురదని మనం ఎప్పటికప్పుడు చెప్తూనే ఉండాలి. ఎందుకంటే ప్రచారం లేకపోతే నిజం కూడా అబద్ధం అయిపోతాటండి, ప్రచారం లేకపోతే. మరి ఎలాగా అడగండి, వీళ్ళిద్దరిని అడగండి. పోనీ ఇదేమి మనం పెట్టింది కాదు, మనం ఏం మార్పింగ్ చేసి పెట్టింది కాదు. కొడాలి నాని పేజీలో ఇక చూసుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడో తారీఖు ఆగస్టుని పెట్టాడు. ఇది కావాలంటే పేజ్ కూడా ఓపెన్ చేస్తాను నేను, అడగండి. ఈ పేజ్ అతంతా కాదు అడగండి. రెండు లక్షల యాభై మూడు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇదైతే మనం ఫేక్ అయితే చేయలేం కదా. రిటైనింగ్ వాళ్ళు ఎలా కట్టారండి? అయిపోయిందా? గడ్డిట్టం కదా పూర్తిగా.
చెప్పా పెట్టకుండా అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత చెప్పా పెట్టకుండా బుడమేరు మీద ఉన్న రెగ్యులేటర్ గేట్లను సైతం గేట్లు పైకెత్తాడు. గేట్లు పైకెత్తక ఎత్తడంతో నీళ్ళన్నీ పూర్తిగా విజయవాడ వైపు రావడం జరిగింది. శనివారం ఉధృతంగా కూడా లెవెల్స్ పెరగడం మొదలుపెట్టాయి. నేను అడుగుతా ఉన్నా, ఎందుకు ఆ పరిస్థితి తీసుకొచ్చినారు అని. ఆ రెగ్యులేటర్ గేట్స్, బుడమేరు మీద ఉన్న రెగ్యులేటర్ గేట్స్ మీరు ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? ఇంతకు ముందే దాన్ని ఎత్తి మూడు రోజులు కింద మూడు రోజులు ముందు నుంచే కింద ఎత్తి పెట్టుకొని ఉంటే ముందుగానే వెళ్ళిపోయి ఉండేటే కదా. నీళ్ళు నీళ్ళు ఒకటేసారి ఉధృతంగా వచ్చే పరిస్థితి ఉండేది కాదు. లేదా దాన్ని రెగ్యులేట్ చేసి ఉంటే కనీసం అక్కడ నుంచి డైవర్షన్ ఛానల్, డైవర్షన్ ఛానల్ నుంచి పోలవరం, పోలవరం కెనాల్ నుంచి ప్రకాశం బ్యారేజీలోకి నీళ్లు వెళ్ళిపోయి అటు నుంచి అటు సముద్రంలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. కేవలం ఆ గేట్లు ఎత్తకపోతే Chandrababu naidu ఇల్లు మునిగిపోతుందని, Chandrababu naidu ఇల్లు కాపాడుకునే దానికోసం ఆ గేట్లు ఎత్తడం, విజయవాడ నగరాన్ని పూర్తిగా ముంచేసే కార్యక్రమం చేయడం, ఇది Chandrababu naidu గారు చేసింది. బుడమేరు నుంచి ఇంత తీవ్రమైన వరద అడిషనల్గా ఈ నీళ్ళకి యాడ్ అయ్యి ఈ పరిస్థితి ఇంత దారుణంగా తయారైంది. పోనీ ఇంత దారుణంగా తయారైన పరిస్థితుల్లో ఈ పెద్ద మనిషి Chandrababu naidu గారు ఏమైనా కాస్తో కూస్తో కనికరం చూపించాడా ప్రజల మీద? కాస్తో కూస్తో ఎంపతి చూపించాడా ప్రజల మీద? కాస్తో కూస్తో వీళ్ళని ఆదుకునే దానికోసం ఏదైనా అడుగులు వేసాడా, చర్యలు చేశాడా అని అంటే ఎక్కడా లేదు. తాను ఇంట్లో ఎందుకు ఉండడం లేదు అని అంటే తాను ఇంట్లో ఉండే పరిస్థితి లేదు కాబట్టి తాను ఇంట్లో ఉండడం లేదు. తాను ఇల్లు మునిగిపోయింది కాబట్టి తాను ఇంట్లో ఉండడం ఉండే పరిస్థితి లేదు కాబట్టి తాను ఇంట్లో ఉండడం లేదు. ఆ ఇంట్లో తాను ఉండకపోవడం కూడా ఏదో పెద్ద ఘనకార్యం అన్నట్టుగా, ఇంట్లో ఇంట్లో నీళ్లున్నాయి కాబట్టి ఉండలేను, ఉండలేకుండా ఉండే పరిస్థితి ఉంది కదా అని చెప్పుకోలేక, అది చెబితే తనకు పబ్లిసిటీ రాదనే ఉద్దేశంతో కలెక్టర్ కార్యాలయం అంటాడు, కలెక్టర్ కార్యాలయంలో నేను ఉంటున్నానంటాడు, ప్రజల కోసమే అదే తానేదో ఉంటున్నట్టుగా బిల్డప్ ఇవ్వడం నిజంగా ఎంత దుర్మార్గమనంటే, పోనీ ఆ బిల్డప్ ఇచ్చే కార్యక్రమంలో అన్నా కానీ సిన్సియారిటీ అన్నా ఉందా అని అంటే అది సిన్సియారిటీ లేదు. మీరే చూస్తూ ఉన్నారు, ఈ కాలనీ ఈరోజు చూస్తారు, సింగ్నగర్ చూస్తూ ఉన్నారు, ఎక్కడికన్నా పోండి విజయవాడలో ఏ కాలనీ అన్నా తీసుకోండి, ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ పరిస్థితి చూస్తే ఏమొస్తుంది? ఎక్కడ రిలీఫ్ క్యాంపులు లేవు. బుధవారం నాడే ఇరిగేషన్ సెక్రటరీ డ్యాముల్లో ఉన్న డ్యాముల్లో ఉన్న ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేస్తూ కాస్తో కూస్తో ప్రతి డ్యాంలోనూ కొన్ని నీళ్లను కిందికి వదిలేసి ఫ్లడ్ కుషన్ ఇరిగేషన్ సెక్రటరీ ఏర్పరిచిందంటే, బుధవారం రోజే రెవెన్యూ సెక్రటరీ పరిస్థితిని గమనించి, ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ రాబోతోందనే పరిస్థితిని గమనించి రెవెన్యూ సెక్రటరీ రిలీఫ్ క్యాంపులన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేసి ఉండింటే ఆ రిలీఫ్ క్యాంపులలో వసతులన్నీ కూడా ఈ జనాభాకు తగ్గట్టుగా రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయడం, జనాభాకు తగ్గట్టుగా ఆ రిలీఫ్ క్యాంపులలో వసతులు ఏర్పాటు చేయడం రెవెన్యూ సెక్రటరీ గాని చేసి ఉండింటే, హోమ్ సెక్రటరీ వెంటనే తాను కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఈ ప్రజలందరినీ కూడా రిలీఫ్ క్యాంపులకు షిఫ్ట్ చేసే కార్యక్రమం హోమ్ సెక్రటరీ కూడా చేసి ఉండింటే, మూడు డిపార్ట్మెంట్లు అనుసంధానంగా పనిచేసి ఉండింటే ఈ విపత్తు ఉండేది కాదు.
ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను. అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ, ఒక సైకో. ఆయన అనుకునిందే రైట్ అని మనల్ని నమ్మిస్తాడు, మెస్పరిజం చేయడం, అదే మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చూశాను నేను, మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్క వచ్చే నీళ్లు ఈ పక్క పంపించారంట. Can you tell? బుద్ధి జ్ఞానం ఉందా? మీరు కూడా వినే వాళ్ళకి మీకు ఏమన్నా ఉందా? అలాంటి వ్యక్తులు సమాధానం చెప్పమని అడగడానికి మీకు మనసు వచ్చిందని అడుగుతున్నా.
అంటే దానికి మీరు మనం స్పందించాలి.
ఎందుకు అటువంటి చెత్త మనుషులతో స్పందించాలనా? కాదు, కాదు. బుడమేరు నది అది ఒక వాగు, అది ఒక డ్రైన్. డ్రైన్కు నదికి డిఫరెంట్ తిరిగిన వాటిని ఏమంటారు? ఇంకా అలాంటి వ్యక్తిని మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు. దానికి గేట్లు ఎత్తేసామంట, దానికి నీళ్లు ఈ పక్క నుంచి ఆ పక్క పంపించామంట. మా ఇల్లు అవతల సైడ్ ఉంటుంది, బుడమేరు యువతల సైడ్ ఉంటుంది. అంటే నీళ్లు కూడా ఒకవేళ ఒక అబద్ధం చెప్పినా ఆ అబద్ధం కూడా కనీసం నాలెడ్జ్ లేకపోతే ఏమనుకుంటారో. నేను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని, మొన్నటి వరకు ఇప్పుడు ముఖ్యమంత్రిని. నేను మాట్లాడితే మీరు ఏమనుకుంటారండి? కృష్ణా నదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే రెండు నదులు చేసేస్తే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది? ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం కాకపోతే ఏంటి? అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు, టమోటాకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు. వీళ్ళేం చేస్తారు రాజకీయాలండి? స్పష్టత లేదు, సబ్జెక్ట్ లేదు, నేర్చుకోవాలని ఆలోచన లేదు. సాయంత్రం అయితే గల్లాపేట తిరిగి ఎంత వచ్చిందో చూసుకుంటారు. ఈరోజు కలెక్షన్ ఎంత అని. ఇలాంటి వాళ్ళు రాజకీయాలు చేస్తాను, ప్రజాహితం కోసం పనిచేసే పరిస్థితి రావాలి. ఆ రోజులు అయిపోయినాయి. మొన్నటి వరకు మోసాలు చేశారు, కానీ మీ మోసాలు ప్రజలు అర్థం చేసుకుంటారు. నాకు పని లేకుండా తిరుగుతున్నా, ఈయనకి ఎక్కువ పని అయిపోయి ఇంట్లో కూర్చొని ఎక్కడికక్కడ ఇది చేసే పరిస్థితికి వస్తున్నాడు. ఏమంటారు? వెళ్ళాడా? రేపు వెళ్తున్నాడా? పోస్ట్పోన్ చేయలేదా? కాబట్టి ఆయనకి పని ఎక్కువ ఉంది కాబట్టి లండన్ పోతున్నాడు. మనందరికి పని లేదు కాబట్టి మీరు రిపోర్ట్ చేస్తున్నారు, నేను తిరిగి తిరిగి పనులు చేస్తున్నా.